సికింద్రాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో విజిటర్స్ ఫెసిలిటేషన్ సెంటర్ అండ్ ఫ్లోరల్ క్లాక్ను వర్చువల్ పద్ధతిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రారంభించారు. రాష్ట్రపతి నిలయం ప్రాంగణంలో చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ను గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర నేతలు, అధికారులు పాల్గొన్నారు.
I'm really happy to stand before you today and inaugurate the Handloom and Handicrafts Exhibition as a part of the inauguration ceremony of the new Visitor Facilitation Center at Rashtrapati Nilayam. I extend my heartfelt gratitude to Honorable President of India, Madam Srimati Draupadi Murmu ji, who graciously presided over the virtual inauguration of this magnificent facility. This occasion signifies a significant milestone in the journey of Rashtrapati Nilayam towards becoming a dynamic center for cultural enrichment and engagement. As we celebrate the inauguration of the Handloom and Handicrafts Exhibition, we also honor the spirit of womanhood in the anticipation of the International Women's Day on March 8th. Special events such as heritage walks, fashion shows, and literary fests are scheduled to showcase
బొల్లారంలో ఉన్న రాష్ట్రపతి నిలయంలో ఈరోజు గౌరవ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా నూతనంగా పలు ఆకర్షణీయమైనటువంటి అంశాలను, ముఖ్యంగా ఫ్లవర్ వాచ్ను కానీ లేకపోతే ఫెసిలిటేషన్ సెంటర్ను కానీ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గవర్నర్ గారు కూడా హాజరైనారు. ఇప్పటికే 15 ఆకర్షణీయమైనటువంటి అంశాలతోటి ఈ సందర్శకులకు అందుబాటులో ఉంచడం వల్ల 1 లక్ష మంది విజిటర్స్ వచ్చినారు. ఇంకా ప్రభుత్వ పాఠశాలల నుంచి విజిటర్స్ను, అంటే పిల్లలను ఇక్కడ తీసుకువచ్చి వాళ్ళకు సంబంధించిన ఒక నాలెడ్జ్ను ఇంప్రూవ్ చేసుకునే.